ఈరోజు ఎడపల్లి గ్రామంలో గ్రామ పంచాయతీ కార్యాలయం ముట్టడి చేసి కార్యదర్శికి వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో విహెచ్పిఎస్ జాతీయ అధ్యక్షురాలు సుజాత సూర్యవంశీ మాట్లాడుతూ వికలాంగులకు ఆరు వేల రూపాయలు, వృద్ధులు, వితంతువులకు, ఒంటరి మహిళలకు, నేత, గీత, బీడీ కార్మికులకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ పెంచాలని, కండరాల క్షీణత గల వారికి పదిహేను వేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం వికలాంగులకు మరియు చేయూత పెన్షన్దారులకు వెంటనే పెన్షన్ పెంచి ఇవ్వాలని మరియు కొత్త పెన్షన్లను ఇవ్వాలని డిమాండ్ చేయడం జరిగింది. చేయూత పెన్షన్లను పెంచుతామని చెప్పి ముఖ్యమంత్రి అధికారంలోకి వచ్చిన తర్వాత మోసం చేస్తున్న నీకు రాజకీయంగా బుద్ధి చెబుతామని హెచ్చరించారు. అనంతరం గ్రామ పంచాయతీ కార్యదర్శి గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో లసంగిరి భూమయ్య, మాదిగ ఎంఆర్పీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి పిల్లనగోయల సావిత్రి, మాదిగ ఎంఎంఎస్ జిల్లా సీనియర్ నాయకురాళ్లు ఆఫీజా, బాలమణి, స్వర్ణలత, హైమది, సునీత, చంద్రకళ, గంగారాం తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చిండు. మళ్ళీ వికలాంగులకి ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని మాట ఇచ్చిండు. అదే మాట మరి పక్క రాష్ట్రంలో కూడా ఇచ్చిండ్రు. పక్క రాష్ట్రంలో ఇయ్యగానే మూడు నెలలకే పెన్షన్ పెంచి కట్టించారు. ఇతనికి ఇప్పుడు రెండు సంవత్సరాలు అయినా కానీ ఈ సీఎం ఇంత మట్టికి మనకి స్పందించటం లేదు. పెన్షన్ ఇస్తాను అన్న మాట తప్పుతలే తప్పిండు. ఏమంటుండు, అందరిలాగా నేను వాగ్దానం చేశా, ఇప్పుడు నాతో కాదు అన్న మాట కూడా మాట్లాడడం జరిగింది. కాబట్టి మేము మాకు పెన్షన్ ఇచ్చినంత వరకు మాత్రం మా పోరాటం ఇట్లనే ఉంటుంది సార్. ఎందుకు అంటే ఇప్పుడు ఆరు వేలు, నాలుగు వేలు, మళ్ళీ పదిహేను వేలు పెన్షన్, మళ్ళీ బీడీల కార్మికులు, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు వీళ్ళు కూడా ఉన్నారు, గీతా కార్మికులు, వాళ్ళ పెన్షన్ కూడా ఇవ్వాలి. మళ్ళీ ఎవరైతే నిరుపేదలు ఉన్నారో నిరుపేదలకి పదిహేను కిలోల అంటే ముప్పై ఐదు కిలోల బియ్యం అంత్యోదయ కార్డు, అది కూడా మీరు మీ గ్రామ పంచాయతీలో ఎంక్వైరీ చేసి అది కూడా మీరు పంపించే ప్రయత్నం చేయండి. ఎందుకు అంటే ఈ రోజులలో అదేంది చీరలు ఇస్తున్నా నేను కోట్లు ఖర్చు పెడుతున్నా అని చెప్పడము ఎందుకు? ఆ చీరలు మాకు లేవా? చీరలు ఇచ్చే కంటే మాకు పెన్షన్ పెంచాలి కదా. ఆ పెన్షన్ లేదు. మళ్ళీ అదేంది సినిమా యాక్టర్ అదేందిరా ప్రపంచ.